కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ అయితే నాకు అందిస్తున్నారండి. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించుకోవాలనుకుంటే అది ఎయిర్ కార్గో కావచ్చు, సీ కార్గో కావచ్చు, మీకు డిస్ప్లే నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఇండిగో విమాన సర్వీసుల సంక్షోభం అనేటువంటిది ఇంకా కొనసాగుతుంది. ఆరో రోజును కూడా సుమారుగా ఆరు వందల యాభై విమానాలు అయితే కనుక రద్దయ్యాయి. మొత్తం డైలీ వీళ్ళు రెండు వేల మూడు వందల విమానాలు అయితే కనుక నడుపుతూ ఉంటారు. అందులో ఆరు వందల యాభై విమానాలు అయితే కనుక రద్దయ్యి మిగతావన్నీ కూడా సర్వీసులు అయితే కనుక అందించడం జరిగింది. అయితే ఈ రద్దు కారణంగా చాలామంది ఇబ్బందులు అయితే కనుక పడుతూ ఉన్నారు. సో ఎవరెవరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తున్నారు పాపం. కువైట్ ఎయిర్పోర్ట్లో కూడా చాలామంది రెండు రోజుల పాటు వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. చెన్నై ఎయిర్పోర్ట్లో కావచ్చు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కావచ్చు, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కావచ్చు, అలాగా చాలా రోజుల పాటు వెయిట్ చేస్తున్నారు. అలాగే లగేజ్ కోసం మెయిన్, ఒకవేళ వద్దురా బాబు మనం ఏదో విధంగా వెళ్ళిపోదాం అనుకున్నా వాళ్ళ లగేజ్ రావట్లేదు వీళ్ళకి. సో లగేజ్ కోసమైనా అక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితులు ఏదైనా నెలకొన్నాయి. అయితే ఇప్పుడు ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకుంటారో మూడవ తేదీ నుంచి ఏడో తేదీ మధ్యలో ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకుంటారో అందులో ఎవరికైతే ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయో వారికి సంబంధించిన అమౌంట్ అంతా కూడా రిఫండ్ చేయడం జరిగింది. సుమారుగా ఆరు వందల పది కోట్లు అయితే కనుక వారు దేని ద్వారా అయితే కనుక బుక్ చేసుకున్నారో వాళ్ళ అకౌంట్లకి ఆటోమేటిక్గా రిఫండ్ అనేది వెళ్ళిపోవడం జరిగింది. యాక్చువల్లీ డీజీసీఏ, మన భారతదేశానికి సంబంధించిన డిఎస్సీఏ ఆదేశాల మేరకు డిసెంబర్ ఏడో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపు ఎవరివైతే టికెట్లు క్యాన్సిల్ అయ్యి ఉంటాయో, ఎవరు ఏ విమానం అయితే రద్దు అయి ఉంటుందో వాళ్ళు దాంట్లో ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళందరికి సంబంధించిన అమౌంట్ మీరు రిఫండ్ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఇండిగో సంస్థ వాళ్ళు ఆ డబ్బులంతా కూడా రిఫండ్ చేయడం జరిగింది. ఆరు వందల పది కోట్లు టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళందరిలో ఎవరికైతే విమానాలు రద్దు అయ్యాయో వాటికి బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన అమౌంట్ని రిఫండ్ అయితే కనుక చేసేస్తారు. అయితే ఇంకా చాలామంది ప్రస్తుతానికి పాపం ఎయిర్పోర్ట్లో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, చాలామంది చాలా పనుల మీద వెళ్ళింటారు. సో అత్యవసర పరిస్థితులు ఉండొచ్చు, మ్యారేజ్కి వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళు వెళ్ళి ఉంటే వాళ్ళ కోసం వెళ్ళి ఉండొచ్చు, లేదంటే ఇంక వేరే ఏదైనా జాబ్ కోసం వెళ్తున్న వాళ్ళు ఉండొచ్చు. ఇలా చాలామంది పాపము చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అందులో కువైట్కి సంబంధించిన ఒక మహిళ కూడా పాపము చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొనుంది. సో ఆవిడ కువైట్లో రెండు రోజుల పాటు వెయిట్ చేసింది. ఆవిడ టికెట్ ఫస్ట్ ఓకే అన్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత లేదు మీరు క్యాన్సిల్ అయిందన్నారు. దాని తర్వాత మళ్ళీ ఆవిడకి ఓకే చేయడం జరిగింది. టూ డేస్ అయితే అయింది. దాని తర్వాత ఇండియాకి వెళ్ళారు. ఆవిడ యాక్చువల్ చెన్నైకి వెళ్ళాల్సి ఉంది, కానీ మధ్యలో ఇంకొక ఎయిర్పోర్ట్లో దిగారు. సో అక్కడ మళ్ళీ ఆవిడ వెయిట్ చేయాల్సి వచ్చింది.
ఇంతకీ మ్యాటర్ ఏంటంటే ఆవిడ ఒక క్యాన్సర్ పేషెంట్, ఫైనల్ స్టేజ్లో ఉందంట ఆవిడ. సో ఆ స్టేజ్లో ఆవిడ ఇన్ని రోజుల పాటు ఎయిర్పోర్ట్లో వెయిట్ చేసి ఇంతసేపు నిలబడుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుందంట. సో అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఉదాహరణకి మీకు నేను కువైట్కి సంబంధించిన సంఘటన చెప్పాను. ఈ విధంగా చాలా దేశాలకు సంబంధించిన వాళ్ళు చాలా ఎమర్జెన్సీ పని మీద వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంటే ఏదో సరదాగా వచ్చి వెళ్ళే వాళ్ళు అయితే రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు లేట్ అయినా ఇబ్బంది ఉండదు. సో పని మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు పాపం, అలాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే ఇండిగో సంస్థ వాళ్ళు మాత్రం ఏం చెప్తున్నారంటే ఈ నెల పదో తారీఖుల్లా అన్ని సమస్యలను పరిష్కరించుకుంటాము అని చెప్పేసి తెలియజేస్తుంది. సో అప్పటికైనా సరే పరిస్థితులు చక్కబడతాయని చెప్పేసి మనం చూద్దాం. అలాగే వాళ్ళు ఇంకో హెచ్చరిక చేస్తున్నారు, ఎవరైనా ఇండిగోకి సంబంధించిన విమానం ద్వారా జర్నీ చేసే వాళ్ళు ఉండి మీ టికెట్ బుక్ చేసుకుని ఉంటే మీరు బయలుదేరే ముందు ఒకసారి మాకు సంబంధించినటువంటి వెబ్సైట్లో కానీ యాప్లో కానీ మీరు చెక్ చేసుకోండి, ఆ ఫ్లైట్ స్టేటస్ ఏంటి, క్యాన్సిల్ అయినదా ఉండదా అని కూడా చెక్ చేసుకొని అప్పుడు ఎయిర్పోర్ట్కి రండి అని చెప్పేసి తెలియజేస్తుంది. సో దానివల్ల మీ సమయం అనేటువంటిది వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
చెప్పండి, ఎక్కడ వెళ్ళాలి మీరు?
చెన్నైకి వెళ్ళాలి నాయన.
ఆ, ఎప్పుడు వచ్చారు?
కువైట్ నుంచి వచ్చాము.
ఉమ్.
అది మొన్ననే టికెట్ వేసాము, క్యాన్సిల్ అయిపోయింది అన్నారు.
ఉమ్.
మళ్ళీ ఆడ నిలిచిపోయాం కువైట్లో. మళ్ళీ నిన్న వేసినారు.
ఉమ్.
నిన్న రాత్రి తొమ్మిదిన్నర కన్నా పదిన్నరకు అన్నారు, మళ్ళీ రెండున్నరకు అన్నారు. ఆడికి వచ్చినాక
ఇప్పుడు నిన్న నుంచి ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నారా మీరు?
ఏ కువైట్ ఎయిర్పోర్ట్లో రెండు రోజులు ఉన్నాము, మార్చినారు.
ఉమ్.
ఇక్కడికి పొద్దున్న వచ్చాము, డొమెస్టిక్ ఫ్లైట్ వెళ్ళిపోయిందని వేసినారు.
ఉమ్. ఉమ్.
ఈడికి వచ్చి నిలబడమన్నారు. ఆడ నిలబడి నిలబడి ఇక్కడికి వస్తే ఇప్పటికేం చెప్పడం లే. ఇల్లు రీఫండా ఏంది అర్థం కాలే. చేతికి అంటున్నారు. మేము ఈ నుంచి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి? మేము మేము ఎట్లా అవుతుందని చేతిలో పట్టుకొని వచ్చామా చెప్పండి?
ఉమ్.
మాకు రూపాయి లేదు మా చేతిలో. మేము తిండి లేదు, క్యాన్సర్ పేషెంట్ని.
ఉమ్. ఉమ్.
తిండి లేదు, క్యాన్సర్ పేషెంట్ చూడండి, ఆసుపత్రికి లాస్ట్ స్టేజు ఎమర్జెన్సీకి వచ్చాం. చచ్చిపోతే వీళ్ళు ఇస్తారా ప్రూఫ్ మా ఇంటికి?
ఏమంటున్నారా అడిగితే?
ఇంకా దగ్గరికి పోను, ఒక రెండు గంటలుగా నిలుచుకొని ఉన్నాను వల్ల కాళ్ళ నిలబడికి.
ఉమ్.
కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మాదక ద్రవ్యాలకు సంబంధించిన కొత్త చట్టాలని అమలు చేయబోతుంది కదా. అందులో భాగంగా ఎవరైతే ఉల్లంఘనలకు పాల్పడింటారో అలాంటి వారికి భారీగా జైలు శిక్షలు, జరిమానాలు, అలాగే ఉరి శిక్షలు ఇలాంటివి అయితే ఉండబోతున్నాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ప్రస్తుతానికి ముమ్మరంగా తనిఖీలు అయితే చేపడుతున్నారు. ఇందులో భాగంగా వీళ్ళు కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా వివిధ ప్రాంతాల్లో వీళ్ళు తనిఖీలు నిర్వహించారు. ఆ తనిఖీల్లో భారీగానే మాదక ద్రవ్యాలను తనకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే పలు దేశాలకు సంబంధించినటువంటి ఒక తొమ్మిది మందిని అదుపు దగ్గర తీసుకోవడం జరిగింది. వీరి దగ్గర అంటే సుమారుగా ఎంత మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకుని మనం చూసుకున్నట్లయితే షాబు వచ్చి ఒక మూడు వందల నలభై ఒక గ్రాములు, నార్కోటిక్ మాత్రలు అంటే మత్తును కలిగించేటువంటి మాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటి ఒక తొమ్మిది వేల మాత్రలు, క్యాప్టగాన్ ఒక మూడు కేజీలు, రసాయన పదార్థాలు వచ్చి ఒక ఆరు కేజీలు, గంజాయి మూడు వందల మూడు వందల మూడు పాయింట్ రెండు ఐదు కేజీలు అంటే సుమారుగా మూడు కాలు కేజీ, అలాగే హెరాయిన్ వచ్చి ఒక ఇరవై గ్రాములు, హాషిస్ వచ్చి డెబ్బై ఐదు గ్రాములు. సో ఈ విధంగా చాలా రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఇతనికి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
అలాగే మొత్తం ఈ మిగతా ఏవైతే ఉన్నాయో మాదద్రవ్యాలు వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటుగా వీటన్నిటిని తూకం వేయడానికి ఉపయోగించినటువంటి తూనికి యంత్రాలు కావచ్చు, అలాగే వీటిని అమ్మగా వచ్చినటువంటి ఒక నాలుగు వందల దినార్ల డబ్బులు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా భారీగానే మాదద్రవ్యాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. నేటి వీడియోలు మనం చెప్పుకున్నాం, ఇంకా భారీగా పట్టుకున్నారు. సో ఈ విధంగా ప్రతిరోజు తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. సో మాదద్రవ్యాల విషయంలో మాత్రం ఎటువంటి క్షమాపణ అనేటువంటి ఉండదు, భారీగానే శిక్షలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అందులోనూ పదిహేనో తారీఖు నుంచి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో మనం చెప్పుకున్నాం, చాలా కొత్త కొత్త చట్టాలు అయితే తీసుకొస్తున్నారు. చెడ్డవారితో మనం స్నేహం చేసినా కూడా మనకి తప్పే. సో అలాంటి అయితే వస్తున్నాయి. నేను వీడియోలో మనం చెప్పాం కదా, మాదద్రవ్యాలు ఎవరైతే సేవిస్తుంటారో అలాంటి వారితో మనం స్నేహం చేసినా సంబంధాలు కలిగి ఉన్నా సరే మనకి కూడా దాని యొక్క ప్రభావం అయితే ఉంటుంది, మన పైన కూడా చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కొత్త కొత్త చట్టాలు అయితే వస్తున్నాయి. కాబట్టి మాదద్రవ్యాల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే కనుక కొద్దిగా వాళ్ళని మానేయమని చెప్పండి, లేదంటే వారికి మీరు దూరంగా అయితే కనుక ఉండండి. పొరపాటున దొరికితే మాత్రం అయితే ఉరిశిక్ష, లేదంటే జీవిత ఖైదు, లేదంటే భారీగా జరిమానా, లక్ష దినాల వరకు జరిమానా, లేదంటే దేశ బహిష్కరణ, ఇలాంటివి పెద్ద పెద్ద కేసులు, పెద్ద పెద్ద శిక్షలు కూడా పడడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. కువైట్లోని మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తూ రిటైర్డ్ అయినటువంటి ఒక ఆఫీసర్కి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఐదు సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. దీనికి గల కారణాలు ఏమిటంటే అతను గతంలో దొంగతనాలకి పాల్పడడం. సో అది ఆ సంఘటన ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే దానికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే గతంలో మనం వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఫింటాస్ ప్రాంతంలో ఒక ఎక్స్చేంజ్ సెంటర్లో ఒక వ్యక్తి దొంగతనానికి ప్రయత్నం చేసి విఫల ప్రయత్నం చేశాడని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో అతను ఏం చేశాడంటే ముందుగా ఒక ట్యాక్సీని దొంగతనం చేశాడు. దాని తర్వాత ఒక ఎక్స్చేంజ్ సెంటర్కి దగ్గర రావడం జరిగింది. అక్కడ వాళ్ళని తుపాకీతోటి బెదిరించి అక్కడ డబ్బులు దోచుకుని వెళ్ళాలని అనుకున్నాడు. కాకపోతే ఆ సమయానికి ఆ తుపాకీ పని చేయలేదు. సో దాంతో అతను అక్కడి నుంచి పారిపోయాడు. దాని తర్వాత భద్రతా అధికారులు ఈ సీసీ కెమెరాల ఆధారంగా అతను ఎలాగో ట్రేస్ చేసి పట్టుకోగలిగారు. పట్టుకొని విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఆయనకి ఐదు సంవత్సరాలు కఠిన కారాగార జైలు శిక్ష అతనికి విధించింది. సో ఒకటి వచ్చి దొంగతనం, ట్యాక్సీ దొంగతనం చేయడం, రెండోది వచ్చి ఆయుధాలు బె చూపించి బెదిరించడం. అయితే అక్కడ విఫల ప్రయత్నం చేశాడు దొంగతనానికి. సో అక్కడ ఆయుధం పనిచేసింటే దొంగతనం చేసేవాడే, కాకపోతే అది పని చేయలేదు కాబట్టి దొంగతనం చేయకుండా వెళ్ళిపోయాడు. సో ఏదైనప్పటికీ అతను మూడు రకాలైనటువంటి నేరాలకు పాల్పడ్డాడు అక్కడ. ఎందుకంటే ఆయుధాల దుర్వినియోగం, అలాగే ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆయుధాలను ఉపయోగించకూడదు. ఈ దొంగతనాలు, రెండు దొంగతనాలు, ఒకటి వచ్చి చోరీకి ప్రయత్నం చేయడం, ఇంకొకటి వచ్చి కారు దొంగతనం. సో ఈ విధంగా పలు కేసుల్లో ఆయనకి ఐదు సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధించారు. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ కువైట్లో ఎవరైతే అక్రమంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందింటారో గతంలో, అంటే నకిలీ పత్రాలు సృష్టించి ఇలాగ రకరకాలుగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందింటారు, అలాంటి వారిలో ఒక ఇరవై నాలుగు మందిని గుర్తించి వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంది.
గోవాలో నిన్న రాత్రి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం కారణంగా సుమారుగా ఒక ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. డజన్ల కొద్దీ తీవ్రమైనటువంటి గాయాలు పాలయ్యారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే గోవాలో ఒక నైట్ క్లబ్లో నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. డాన్సర్ వేస్తున్నారు ఆ స్టేజ్ పైన. సో ఆ స్టేజ్ మొత్తం మీద అక్కడ ఒక వంద మంది అయితే కనుక ఉన్నారు. సో ఆ సమయంలో ఒకసారిగా మంటలు చెలరేగాయి. ఎక్కడ పైన రూప్లో పైన మనము లైట్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఆ ప్లేస్లో మంటలు అయితే కనుక చెలరేగాయి. అయితే దాన్ని చూసి వాళ్ళు అక్కడి నుంచి బయటపడడానికి ఇరుకైనటువంటి మార్గాలు, తొందరగా బయట పడలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత ఓపెన్ ప్లేస్ అయితే కనుక ఉండదు అక్కడ, చాలా ఇరుకిరుకు ప్లేసెస్లో ఇలాంటివన్నీ ఏర్పాటు చేసుకొని ఉన్నారు అక్కడ. సో దాంతో ఆ పొగ కారణంగా కొంతమంది వెళ్ళగలిగారు, కొంతమంది వెళ్ళలేకపోయారు. అందులో ఆ చనిపోయిన వాళ్ళల్లో అక్కడ పనిచేసినటువంటి స్టాఫ్ ఉన్నారు, అలాగే టూరిస్టులు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. సో మొత్తం మీద ఏంటంటే ఇరవై ఐదు మంది అయితే కనుక ప్రాణాలు కోల్పోయారు. అది చాలా విషాదకరమైన సంఘటన అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దానికి సంబంధించి వాళ్ళు ఆ డ్యాన్స్ వేస్తున్నటువంటి సమయంలో పైన మంటలు చెలరేగుతున్నటువంటి సమయంలో అక్కడి నుంచి మంటలు ఏ విధంగా స్టార్ట్ అయ్యాయి ఏంటి అనే దాని గురించి దానికి సంబంధించిన వీడియోలు అయితే కనుక ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించిన వీడియో అయితే కనుక మీకు నేను చూపిస్తున్నాను. సో దీని తర్వాత మంటలు చెలరేగడం, ఆ మంటల్ని అగ్నిమాపక శాఖ వాళ్ళు అయితే అతి కష్టం మీద అదుపు చేయడం జరిగింది. ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి మార్గం లేదు, ఎలా వెళ్తారు వాళ్ళు మాత్రం పాపం, దారి లేదు, ఇరుకు సందులు గొంతుల్లో దాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది కూడా మేడ పైన, కింద కూడా కాదు. సో అది పరిస్థితి. సో ఏదైనప్పటికీ పాపం ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. తెలుగు సంఘాల ఐక్యవేదిక కువైట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున కువైట్లో జాతర ఇది పక్కా మాస్ అనేటువంటి ఈవెంట్ని కనుక ఏర్పాటు చేస్తున్నారు. కైతాన్లో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ యొక్క ఆవరణంలో. అది ఈ నెల పంతొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రోగ్రామ్ అయితే కనుక ప్రారంభమవుతుంది. ఈ ప్రోగ్రామ్ కువైట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాజరు కావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి ఇంకా మీకు పూర్తి వివరాల కోసం అయితే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే కనుక ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం అయితే కనుక వాళ్ళు అందిస్తారు. సో మొత్తం ఏంటంటే చాలా గ్రాండ్గా అయితే కనుక ప్రోగ్రామ్ నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమానికి ఇండియా నుంచి కొంతమంది సెలబ్రిటీలుగా రాబోతున్నారు. అంటే జబర్దస్త్ సంబంధించినటువంటి కొంతమంది ఆర్టిస్టులు కావచ్చు, సింగర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు అయితే రావడం జరుగుతుంది. సో ఈ నెల పంతొమ్మిది తారీఖున ప్రోగ్రామ్ అయితే నిర్వహిస్తున్నారు కాబట్టి అది కూడా శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి కువైట్లో ఉన్నటువంటి చాలామంది ఆ ప్రోగ్రాంకి హాజరు కావడానికి వీలైతే అనుకుంటుంది. కాబట్టి మ్యాక్సిమం హాజరు కావడానికి ప్రయత్నం చేయండి.
Hi Kuwait, this is Kevvu Karthik. ఈ nineteenth December two thousand twenty ఫైవ్లో జాతర ఇది పక్కా మాస్ అనే ఈవెంట్ తెలుగు సంఘాల ఐక్యవేదిక కువైట్ వాళ్ళ ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరిగిపోతుంది. సో సలాం కువైట్, నమస్తే ఇండియా కార్యక్రమానికి నేను వస్తున్నాను. నాతో పాటు చాలా మంది ఆర్టిస్టులు వస్తున్నారు మిమ్మల్ని అందరిని ఎంటర్టైన్ చేయడానికి. తెలుసు కదా, పక్కా మాస్, ఖచ్చితంగా అందరు రండి, సూపర్గా ఎంజాయ్ చేద్దాం. నైన్టీన్త్ డిసెంబర్ రోజు ఆఫ్టర్నూన్ త్రీ పిఎం నుంచి స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా రండి, ఈవెంట్ని సూపర్ సక్సెస్ చేద్దాం.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, కువైట్ వాళ్ళకి సంబంధించినటువంటి దివానీలో పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఛాయిగా అందించడానికి దివానీలో మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. ఆ కామ అయితే కనుక మార్చుకుంటారంటే మంచి జీతం కూడా ఇస్తారని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై ఒక రూపాయల తొంభై తొమ్మిది పైసలుగా ఉంది. అంటే సుమారుగా రెండు వందల తొంభై రెండు రూపాయలుగా అయితే ఉంది. మంచి ఎక్స్చేంజ్ రేట్ కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఎనిమిది దినార్ల మూడు వందల నలభై రెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఒక్క దినార్ల ఎనిమిది వందల పన్నెండు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
ఇన్సూరెన్స్ తీసుకోనోడు మూర్ఖుడు. Because నువ్వు జీవితకాలం మంచిగా ఉంటావంటే అది నిజం కాదు.
రైట్.
నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు డబ్బు పుట్టకపోతే నీ పరిస్థితి ఏంటి?
హ్మ్.
అట్లీస్ట్ నీకు ఇన్సూరెన్స్ ఉంటే నీకు ఒక సెక్టర్ ఆఫ్ హాస్పిటల్ అలాట్మెంట్ ఉంటుంది కదా, ఒక డాక్టర్ అలాటెడ్ ఉంటాడు, ఒక ట్రీట్మెంట్ అలాటెడ్ ఉంటుంది.
రైట్.
అట్లీస్ట్ నువ్వు దేహి అని అడుక్కోవాల్సిన టైంలో ఉండదు.
కొంచెం హ్యాసిల్ ఫ్రీ అయితది at least. Yeah!
That is very very important. And why people are not realizing on that నాకు అర్థం కాదు. ఎంతసేపు దావతులు చేసుకోవాలి, ఆటలను కోయాలి, అది చేయాలి, ఇది చేయాలి, తమాషా చేయాలి, ఒక ఇరవై ముప్పై మందికి భోజనం పెట్టాలి, ఈ బంగారం కొనాలి, బట్టలు కొనాలి, ఆస్తులు కొనాలి, మట్టి, ఇవన్నీ వేస్ట్. హెల్త్ ప్రాబ్లం వస్తే నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ నాకాల్సిందే. అండ్ హాస్పిటల్ బిల్స్ నీ చేతిలో ఉండవు. కోవిడ్ నేర్పించలే, లక్ష రూపాయల బిల్లు యాభై లక్షలు అరవై లక్షలు ఎట్లయితుందో.
హ్మ్.
నీకు ఇన్సూరెన్స్ ఉంటే నువ్వు మనిషి కిందన్నా మిగులుతావు, లేకపోతే వేస్ట్.